హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఒక ఎలక్షన్ హీట్ అనేది మళ్ళీ రాబోతుంది. ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయో, సో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి బొత్స సత్యనారాయణ గారి పేరు వస్తుంది. ఆయన బొత్స సత్యనారాయణ పేరే ఆల్మోస్ట్ ఖరారు చేశారు అనుకోవచ్చు. ఈవెన్ ఏదైతే కూటమి వైపు సభ్యులు కూడా ఇప్పుడు చూస్తున్నారో వాళ్ళు కూడా కూటమి వైపు సభ్యులు కూడా బరిలో ఉంటారని చెప్పడం జరిగింది సీఎం రమేష్ గారు. సో ఇంకోటి ఏంటంటే అక్కడ ఉమ్మడి విశాఖ విజయనగరం జిల్లాలో ఎనిమిది వందల చిల్లర ఓట్లు మొత్తం ఉన్నాయి. ఎనిమిది వందల చిల్లర ఓట్లు ఆరు వందల చిల్లర ఓట్లు మొత్తం వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గాల్ మీదే గెలిచిన, ఆ సింబల్ మీదే గెలిచిన వాళ్ళు ఉన్నారు. వేరే కూటమి సభ్యులు అయితే ఓన్లీ ఒక రెండు వందల పై చిలుకు మందే ఉన్నారు. సో ఆ ఆరు వందల చిల్లరలో ఇంకా వంద మంది ఇటేపు రావడం జరిగింది ఎప్పుడైతే మొన్న ఎలక్షన్స్ అప్పుడు. సో ఇప్పుడు ఏ ఇప్పుడు ఏం నా మా క్వశ్చన్ ఏంటంటే అక్కడ పొలిటికల్ వార్ ఏమైనా, I mean power ఏదైనా చూపించబోతున్నారా? ఏదైతే కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కొనబోతున్నారా? లేకపోతే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీకే ఓటైపోతున్నారా?
అంటే ఇవి స్థానిక సంస్థల ద్వారా ఎన్నుకోబడుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఇవి సాధారణంగా ఎలా ఉంటుందంటే అధికారంలో ఏ పార్టీ అయితే ఉందో దానికి అనుకూలంగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫలితాలు వస్తాయి. అలాగే వచ్చినాయి కూడా. గతంలో తెలుగుదేశం చేసినప్పుడు వాళ్ళకే వచ్చింది మెజారిటీ. వీళ్ళైతే వన్ సైడెడ్గా అసలు అవతల వాళ్ళని నామినేషన్లు కూడా వేయనివ్వకుండా ఆ సందర్భంలో తెలుగుదేశం అసలు కంటెస్టే చేయలేదు. సో అలాంటి సందర్భంలో వచ్చినప్పుడు మొన్న ఎలక్షన్స్లో అసలు రాజకీయ దురంధరుడు, ఎదురే లేదనుకున్నటువంటి బొత్స సత్యనారాయణ గారి టోటల్ ఫ్యామిలీ ఎమ్మెల్యేగా ఆయన ఓడిపోయారు. ఎంపీగా వాళ్ళ సతీమణి, ఆయన సతీమణి వైజాగ్లో దారుణమైనటువంటి ఓటమి, ఐదు లక్షల పైచిలుకుతోటి భరత్ గెలవటం జరిగింది అక్కడ. సో ఏదో రకంగా అధికారం, ఒక పదవి అనేది లేకపోతే అక్కడ రాజకీయం చలాయించడం అనేటువంటిది కష్టమైనటువంటిది. కాబట్టి అంది వచ్చిన అవకాశంలాగా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి దాంట్లో పట్టు నిలుపుకోవటానికి వైఎస్ఆర్సీపీ ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ నంబర్ గేమ్ ఎలా ఉంటుంది అంటే కనపడటానికి వాళ్ళకే నంబర్ ఎక్కువ కనబడుతోంది, కానీ ఓటు పడ్డ తర్వాత ఏ ఓటు ఎటు పడ్డది అనేది చెప్పడం కష్టం అవుతుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే గతంలో ఒక ఎమ్మెల్సీ పోజ్ పొజిషన్కి మన విజయవాడ నుంచి అనురాధ గారు అని చెప్పేసి ఎక్స్ మేయర్ని పోటీ చేయించారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఇరవై మూడు ఓట్లు కావాలి, కరెక్ట్గా ఇరవై మూడు మందే వీళ్ళు ఉన్నారు. దీంట్లో నలుగురిని వాళ్ళు తీసుకుపోయారు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అవును.
చాలా ధీమాగా మనం గెలిచిపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ ఏం జరిగింది?
టీడీ.
ఊహించలేని విధంగా అటు నుంచి నాలుగు ఓట్లు ఇటు పడటంతో వాళ్ళు డ్యామేజ్ జరిగిందని గమనించే లోపలే వీళ్ళు గెలవటం జరిగింది. తర్వాత ఎలక్షనీరింగ్లో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి వ్యక్తి దాదాపుగా భారతదేశంలో ఎవరూ లేరని నేను చెప్తాను. అవకాశం లేనప్పుడు పరిస్థితి వేరు, అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానివ్వండి మిగతా వాళ్ళంతా కూడా ఇవాళ వాళ్ళకి పనులు కావాలంటే నాలుగున్నర సంవత్సరాలు, ఇంకా వాళ్ళకి ఇంకో ఏడాది రెండేళ్ళు రెండు రెండున్నర సంవత్సరాలు ఉంది వాళ్ళ పదవీ కాలం.
అవును.
సో ఏదో ఒకటి ఉండాలంటే అధికార పక్షం వైపు ఉంటేనే వాళ్ళ కాస్తో కూస్తో మనకు ఉపయోగం ఉంటుందనేటువంటిది వచ్చేసింది రాజకీయంలో.
ఓకే.
ఇవాళ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు ఎంతమంది వైఎస్ఆర్సీపీ పక్కన నిలబడతారో తెలియట్లేదు. ఏ రోజున తెలుగుదేశంలోకి వెళ్తారంటే రెడీగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి.
ఇంకా కొంతమంది టచ్‌లో ఉన్నారని కూడా వార్తలొస్తున్నాయి.
ఆ వార్త రాసింది కూడా ఎవరు? సాక్షి పత్రికలోనే ఫ్రంట్ పేజీలో రాసుకున్నారు. ఏమని? మా వాళ్ళని కొనేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళకే అనుమానం వచ్చింది వీళ్ళు ఉండరు అనేటువంటి.
హ్మ్.
తర్వాత ఎమ్మెల్యేలు ఆల్రెడీ మిగతా పార్టీల గేట్ల దగ్గర కాసుకొని కూర్చున్నారు, వాళ్ళు ఎప్పుడు ఓపెన్ చేస్తారా దూకుదాం అనేటువంటి. అట్లాగే ఎమ్మెల్సీలు కూడా, ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కూడా రేపు అసలు కౌన్సిల్లో ఎంతమంది మిగులుతారు అనేటువంటిది కూడా ప్రశ్నార్థకంగా ఉన్నప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ఏదైనా జరిగేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
అంటే ప్రలోభాలకి గురి చేస్తారా లేకపోతే ఏం చేస్తారనేటువంటిది మనం చెప్పలేం. కానీ వీళ్ళలాగా బెదిరించడాలు బెదిరింపులు అయితే ఉండవు. కానీ మీరు మా పక్కకు వస్తే మీకు ఈ ఉపయోగం ఉందని చెప్పారనుకోండి, ఆఫ్టర్ ఆల్ అందరూ మనుషులే కదా.
అవును.
ఇవాళ ఏమంటున్నారు, మా యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష కోసం మేము పార్టీ మారుతున్నాం అంటున్నారు.
అంతే.
ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన వాడి రెండో పార్టీలోకి ఎందుకు వెళ్తున్నాం అంటే నా యొక్క నియోజకవర్గం అభివృద్ధి కోసం నన్నే ప్రజలు ఆ పార్టీలోకి అధికార పక్షంలోకి వెళ్ళమంటున్నారు కాబట్టి వెళ్తున్నానని చెప్తున్నారు. ఆ సందర్భంలో ఈ విషయంలో కూడా అలా అనేసి వాళ్ళు యువతల పక్కకు వేసిన క్రాస్ ఓటింగ్ జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
హ్మ్.
అలా జరగటానికి ఎక్కువ అవకాశం, ఎయిటీ పర్సెంట్ అవకాశం ఉంది. కాబట్టి బొత్స సత్యనారాయణ గారి గెలుపు నల్లేరు మీద నడక కాదు. అధికార పక్షం క్యాండిడేట్ గెలిచినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఓకే. సో, ఏదైతే ఇప్పుడు ఆహ్, ఎంఏ ఎంపీటీసీలు గాని, జెడ్పీటీసీలు గాని, సో, మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అక్కడ వాళ్ళ నియోజక అక్కడ వాళ్ళ గ్రామాల అవసరాలు బట్టి వాళ్ళందరూ నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళకి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు టైమ్ పీరియడ్ అంటూ ఉంది. సో, అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళకి కావాలని చెప్పి వాళ్ళ నియోజకవర్గం I mean వాళ్ళ గ్రామాల కోసం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరగాలని చెప్పి మేమే మారుతున్నామని మాకంటూ కొన్ని సంకేతాలొచ్చినియి. అయి నిజంగా అలా జరుపుకుంటూ వస్తున్నారా? లేకపోతే వీళ్ళే వీళ్ళే ఆహ్, వైఎస్ఆర్‌సీపీని వీడి ఇలా రావడం జరుగుతుందా?
దీంట్లో రెండు రకాలు ఉంటుంది. ఇవాళ వెనకట్లాగా రాజకీయాలు లేవు.
హ్మ్.
అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఈ ఈ రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు పరిగెత్తడం మనం చూస్తున్నాం.
అవును.
చిన్నప్పుడు మనం చదువుకున్నటువంటి సుమతి శతకంలో ఒక పద్యం ఉంటుంది, తెప్పలుగా చెరువు నిండిన కుప్ప కప్పలు పదివేలు చేరు గదరా సుమతి అని.
హ్మ్.
చెరువు నిండా నీళ్లు ఉంటే ఏంటంటే కప్పలన్నీ అక్కడికి వచ్చి దాంట్లో చేరుతాయి. ఇవాళ నూట అరవై నాలుగు మెజార్టీతో కూట ఉండి చెరువు నిండుగా ఉంది కాబట్టి ఏంటంటే ఈ రాజకీయ కప్పలన్నీ కూడా ఎగురుకుంటూ ఎక్కడ ఉన్నటువంటివన్నీ కూడా వచ్చేసి అధికార పక్షం అనేటువంటి చెరువులో చేరటం అనేటువంటిది సహజంగా జరిగే ప్రక్రియ ఇది.
అవును.
కాబట్టి వాళ్ళు సంకేతాలు పంపించినా వీళ్ళు ప్రలోభాలు పెట్టినా జరిగేది ఏంటంటే క్రాస్ ఓటింగ్.
Cross voting.
అది ఖచ్చితంగా జరుగుతుంది, దాన్ని ఎవరు నిరోధించలేరు.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.